గంటలకు ఎక్కడ కూడా మీటింగ్ ముందుకు రావాలని చెప్పేసి అందరూ కూడా ఈ సభ ఈ సభ
ఒక అపోహ ఏమిటంటే, ఇప్పుడే భారతి గారు చెప్పారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కులాంతర వివాహాలు, సహపంక్తి భోజనాలు కుల నిర్మూలనకి తోడ్పడతాయి అనేటువంటి మాట అన్నారు. కానీ దానికి భిన్నమైనటువంటి వర్షన్ ఒకటి ఉంది. కుల నిర్మూలన పుస్తకం రాసేటప్పుడు జాత్పాత్ తోడక్ మండల్ ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. ఆ సంస్థ వారు జాత్పాత్ తోడక్ మండల్ అంటే అది కులాన్ని ఖండించండి అనే పద్ధతిలో ఉంటుంది దీని పేరు. అది జరిగిన తర్వాత వారు రాసినటువంటి కుల నిర్మూలన గ్రంథాన్ని అక్కడ అధ్యక్షోపన్యాసంగా చదవటానికి వీలు లేదు అని చెప్పేసి వాళ్ళు ఆయనకు ఒక లెటర్ రాస్తారు. ఆ లెటర్ రాసి మీరు కొన్ని మార్పులు కనుక చేసినట్టయితే మీరు రావచ్చు అని చెప్పేసి వారిని ఇన్వైట్ చేస్తారు. ఇన్వైట్ చేస్తే నేను రాసిన ఈ వ్యాసంలో ఒక కామా కానీ ఫుల్ స్టాప్ కానీ ఒక పదం కానీ మార్చను, ఆ విధంగా మీరు ఒప్పుకుంటేనే నేను వస్తాను అని చెప్పాను. అయితే మీరు రావద్దు అన్నారు. దానికి ముందు కొన్ని చర్చలు జరిగాయి. ఆ చర్చల్లో ప్రధానంగా ఆయన ఎవరు అంటే హర్భగవాన్, ఆ జాత్పాత్ తోడక్ మండలి యొక్క సెక్రటరీ హర్భగవాన్. ఆయన ఈ విధంగా లెటర్ రాస్తే తనకి ఈ విధంగా చెప్తాడు. కుల నిర్మూలన గ్రంథంలోనేమో భారతి గారు చెప్పినట్టు కులాంతర వివాహాలు సహపంక్తి భోజనాలు మంచిది అని రాస్తారు. తర్వాత వారు రాసిన దాన్నే నేను మీ ముందు చదివి వినిపిద్దాం అనుకుంటున్నాను.
కుల వ్యవస్థను నిర్మూలించడం అనేది వర్ణాంతర వివాహాల వల్లను వర్ణాంతర భోజనాల వల్లను సాధ్యము కాదని. Please make it a note. కుల వ్యవస్థను నిర్మూలించడం అనేది వర్ణాంతర వివాహాల వల్లను వర్ణాంతర భోజనాల వల్లను సాధ్యం కాదని, ఏ మత విశ్వాసాలపై, భాషలపై, భావనలపై కుల వ్యవస్థ నిర్మించబడిందో ఆ భావనలను సమూలంగా నిర్మూలించడమే మార్గమని నేను శ్రీ సంత్రాముకు రాసిన ప్రత్యుత్తరంలో పేర్కొన్నాను. ఇది వాళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి లెటర్స్లో సారాంశం. నాకు 2009లో సిపిఎం నాయకుడైనటువంటి రాములు గారు నా దగ్గరకు వచ్చారు. రాములు గారు నా దగ్గరకు వచ్చేసి మనం కులాంతర వివాహాలు చేసుకునేటువంటి ఒక సంస్థని పెట్టాలి అన్నారు. ఎవరెక్కడ ఒక సంస్థను పెట్టాలి అన్నారు. నాతో పాటు ఒక సీనియర్ డాక్టర్ కూడా కూర్చున్నాడు, నా మిత్రులే. నేనన్నాను, ఇది ఆల్రెడీ నేను చదివాను కాబట్టి కుల వ్యవస్థను నిర్మూలించడానికి కులాంతర వివాహాలు, సహపంక్తి భోజనాలు సరిపోతాయని మీరు అనుకుంటున్నారా అన్నారు. అంటే మేము అనుకుంటున్నాము అన్నారు. నేను ఇక ఒక వ్యాసం రాశాను. ఆ వ్యాసం ఏమిటంటే, ఏ కులాల మధ్యన వివాహాలు జరగాలి. ఇప్పుడు అట్టడుగు ఊరు బయట ఉన్నటువంటి మాలా మాదిగలకును ఊరు సెంటర్లో ఉన్నటువంటి బ్రాహ్మణులకి వివాహం జరిగితే ఆ వివాహం ఎట్లా ఉంటుంది, ఆ వివాహం ఎట్లా ఉంటుంది, ఆ కుటుంబం ఎట్లా కొనసాగుతుంది, పుట్టే పిల్లలు ఎవరి వైపు ఉంటారు? రెండవది, ఇప్పుడే సూర్యాపేట విషయం చెప్పారు. వాళ్ళు గౌడ్స్, ఆ అమ్మాయి వాళ్ళు గౌడ్స్, ఈ అబ్బాయి మాల. ఒక వీడియోలో ఏమొచ్చిందంటే, మా నానమ్మ కళ్ళల్లో ఆనందం చూడటానికి వీడిని చంపానని చెప్పేసి తీసుకొచ్చి చూపిస్తారు. నేను అనేది కులతత్వం తగ్గించాలి. ప్రతి కులము కూడా కులతత్వంతోనే నిండి ఉన్నది ఈరోజు, ప్రతి కులం కూడా. దీంట్లో అంటరాని కులాలైన మాలామాదిగల్లో తక్కువేం లేదు, చిందు డక్కరోళ్ళలో తక్కువేం లేదు, గౌడ్స్ యాదవులలో తక్కువ లేదు, ఎవరిలో తక్కువ లేదు. ప్రతి వాడు వాడి కులాన్ని పెంచి పోషించుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. వాడు ఏ ఆర్గనైజేషన్లోనైనా ఉండొచ్చు. ఇది ఈనాటి వాస్తవం. కాబట్టి మిత్రులారా, అంబేద్కర్ రాసినటువంటి ఈ కుల నిర్మూలన గ్రంథం ఏదైతే ఉందో దాని వాళ్ళ మధ్యన జరిగిన చర్చలతో సహా చదవండి. చదివి నా ఉద్దేశం ఏంటంటే, నేను ఆ వ్యాసంలో ఏం రాశానంటే, కులాంతర వివాహాలు కుల నిర్మూలనకు తోడ్పడతాయా అని క్వశ్చన్ వేశాను. నా మీద ప్రశ్నల వర్షం చాలా వచ్చింది. మీరు కులాంతర వివాహం చేసుకొని కూడా ఇట్లా మాట్లాడతారా అని. మాకు ఒక అనుభవం ఉన్నది, ఉస్మానియా మెడికల్ కాలేజీలో ఒక అనుభవం. ఒక బ్రాహ్మణు గైనకాలజిస్టు ఒక ఎస్సీ ఎనాస్థెటిస్ట్ తోటి, మత్తు మందు ఇచ్చే డాక్టర్ తోటి, ఆయన సూపరింటెండెంట్, ఆయన ఉస్మానియా జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్, ఆవిడేమో జడ్జిఖానాలో సూపరింటెండెంట్. వాళ్ళిద్దరి మధ్యన ఉన్న సంబంధం మేము కళ్ళారా చూసాం. వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి ఘర్షణ ఏదైతే ఉందో మేము కళ్ళారా చూసాం. కాబట్టి ఇప్పుడు అనుకుంటున్నటువంటి చాలా అత్యంత ఉన్నతమైన కులానికి అత్యంత అణిచివేత గురైన కులానికి వివాహం జరిగితే అది అక్కడ ఎప్పుడు జరుగుద్దంటే అది వర్గము ఒకటైతే. బాగా చదువుకున్నటువంటి బ్రాహ్మణ పిల్లవాడు అసలు చదువుకోనటువంటి ఎస్సీ అమ్మాయిని చేసుకుంటాడా? చేసుకుంటాడా? మరి బాగా చదువుకున్న ఎస్సీ అబ్బాయిని 10వ తరగతితో ఇంటర్మీడియట్ చేసినటువంటి ఉన్నత కులం అంట, నేను ఉన్నత కులం అనను, నా పదం వేరేగా ఉన్నది, మీరు అంత బాధపడతారు కాబట్టి నేను ఆ పదం వాడట్లేదు. ఉన్నత కులం అనుకున్నటువంటి బాగా చదువుకున్న అబ్బాయిని ఉన్నత కులంలో ఉన్నటువంటి అమ్మాయి చేసుకుంటుందా లేదా? చేసుకుంటుందా లేదా? మీరు ఆలోచించారా ఎప్పుడైనా? బాగా డబ్బున్నటువంటి మాలని లేక మాదిగని డబ్బు లేనటువంటి బ్రాహ్మణ అమ్మాయి చేసుకుంటుందా లేదా? వాస్తవమా కాదా? కాబట్టి కులం తర్వాత అడ్డు వచ్చేది వర్గం, క్యాస్ట్ అండ్ క్యాష్. ఈ రెంటిని కనుక మనం సమన్వయపరచగలిగితే ఆ కుటుంబాలు నెమ్మదిగా కొంచెం అట్లట్లా నడుస్తూ ఉంటాయి, ఏదో ఘర్షణ. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఉన్నత కులం నుంచి వచ్చినటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ లోయర్డ్ క్యాస్ట్ నుంచి వచ్చినటువంటి వాళ్ళ బంధువులు ఇళ్లకు రానివ్వరు. అవకాశం ఉందా అని మీరు ఆలోచించండి. నేను అనేక కుటుంబాలని స్టడీ చేసిన తర్వాత చెప్తున్నాను. పీడిఎస్సిలో ఒక అబ్బాయి, ఏం కాదు, పీడిఎస్సిలో ఒక అబ్బాయి, ఎస్సీ అబ్బాయి ఒక కమ్మ అమ్మాయిని చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత హైదరాబాద్లోని విద్యానగర్లో ఒక రూమ్ తీసుకున్నాడు. కానీ వాళ్ళ తమ్ముడి ఇంటికి రావద్దు, ఆమె పెట్టిన కండిషను, తమ్ముడి ఇంటికి రావద్దు. చివరికి అది పెటాకులు అయిపోయింది.
నేను అనేది ఏంటంటే కులతత్వం తగ్గించేటువంటి బాధ్యత మొట్టమొదట తీసుకో. కులతత్వం తగ్గిన కుటుంబాల నుంచే చేసుకో. ఒక 18-20 ఇయర్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. ఈ ప్రేమ, పెళ్ళి ఇవన్నీ కూడా ఉంటాయి ఆలోచనలు. వాడు 25-30 ఇయర్స్కి వచ్చే వరకు వాళ్ళకు ఒక విషయం అర్థమైంది, సమాజం అర్థమైంది. అప్పటికి వాడు చావడము, ఈ అమ్మాయి చావడము అయిపోతుంది. కాబట్టి కులతత్వాన్ని తగ్గించేటువంటి ఎజెండా కేవీపీఎస్ తీసుకోవాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కులతత్వం తగ్గకుండా ఏదో కాలేజీలో కలిశారు, కలిసిపోయారు, ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు అంటే ఆ సూర్యాపేట పిల్లాడు గతే అవుతుంది. రెండవది, అట్టడుగు కులాలు మొట్టమొదట కులాంతర వివాహాలు చేసుకోవటం మంచిదని చెప్పేసి నా విజ్ఞప్తి. అట్టడుగు కులాలు ఎస్సీలు ఎస్టీలు కానీ, ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఒక మాదిగ అబ్బాయి చింతకాని నుంచి ఒక లంబాడి అమ్మాయిని పెళ్లి చేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు, ఎక్కడో పెళ్లి చేసుకున్నారు. చివరికి వచ్చేటప్పటికి ఆ పిల్లవాడిని చంపుతానని చెప్పేసి లంబాడీలు ఇక్కడ సంభాజీనగర్లో ఉన్న లంబాడీలు కాసు కూర్చున్నారు. కాసు కూర్చుంటే అక్కడ ఉన్నటువంటి డిఎస్పీని నేను రిక్వెస్ట్ చేసి, వాళ్ళు ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు, సంసారం చేశారు, వాళ్ళు మీ దగ్గరకు వస్తారు, మీ స్టేషన్ తీసేసి వాళ్ళని బెదిరించండి, వాళ్ళ అక్కడ వాళ్ళని పిలిచి వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వండి, కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఒప్పుకోకపోతే అప్పుడు మీ మెథడ్లో మీరు ఆలోచించండి అని చెప్పేస్తే వాళ్ళు పిలిపించారు, బెదిరించారు. మరి తన్నారో లేదో నాకు తెలియదు కానీ మొత్తం మీద బెదిరించారు. ఆవిడ పేరు సునీత అని ఒక ఆవిడ ఉండేది, డిఎస్పీ గారు సునీతారెడ్డి. పిలిస్తే ఆ పిల్లవాడు చివరికి చింతకాని వేరే ఊరున్నది, ఆ ఊళ్ళో ఇది అంటారు కదా సమ్ ఫంక్షన్, రిసెప్షన్ ఇచ్చాడు. అంటే మనం ఆ విధంగా మనం కాపాడలేనప్పుడు కులాంతర వివాహాల్ని ఎంకరేజ్ చేసి వాళ్ళని దెబ్బతీయొద్దు. మొట్టమొదట ఊరు బయట ఉన్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకో. రెండవది కొంచెం కొంచెం ఈరోజు యాక్చువల్గా చెప్పాలంటే ఈ మతోన్మాదం తలకెక్కిన తర్వాత మీకు ఇంకొక సంఘటన చెప్తాను నేను. ఆరెంపల్లి, ఇక్కడే ఆరెంపల్లి ఒక అబ్బాయి డిగ్రీ చేస్తాడు, ఈ అమ్మాయి ఏమి చదువుకోలేదు, ఈ అమ్మాయి మాదిగ. దీన్ని ఆసరా తీసుకొని ఆరెంపల్లో ఉన్నటువంటి పెద్దలంతా కూడా, పెద్ద కులాలంతా కూడా ఇద్దరి మధ్యన గొడవలు పెట్టాలని ప్లాన్ చేశారు. మాలా మాదిగల మధ్యన గొడవలు పెట్టాలని ప్లాన్ చేశారు. నేను అర్ధరాత్రి 11 గంటలకు ఆ ఇంటికి వెళ్ళాను, ఇది మాదిగ ఇంటికి వెళ్ళాను. ఆ అమ్మాయికి తల్లి లేదు. తల్లి లేకపోతే ఏం చెప్పారంటే, నేను ఎవరు వాళ్ళకి అన్నాడు తండ్రి. నేను పోలీస్ స్టేషన్లో పెళ్లి చేస్తాను, నువ్వేం చేస్తావు అని అడిగాను.
అట్లంటే నేనేం చేస్తాను అన్నాడు. ఇది అయిపోయింది. మాల ఇంటికి వచ్చారు. నోనో మా దగ్గర మా ఇంటికి రానివ్వన్నారు. నిన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసేది బొక్కలు ఇక్కడ తీపిస్తానని అన్న తర్వాత మా దగ్గర డబ్బులు లేవు అని. సరే నేను పెట్టుకుంటానని చెప్పేసి అక్కడ ఉన్న ఊళ్ళో ఉన్నటువంటి వాళ్ళ పెద్దల్ని, ఇంకా చేకూరి కాశీ గారు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ పిలిపించేసి అక్కడ స్కూల్లోనే పెళ్లి చేసి దండల పెళ్లి చేసి తర్వాత వాళ్ళు బాగానే ఉన్నారు. ఇదే కనుక ఆ మాల అబ్బాయి అక్కడ ఉన్నటువంటి కమ్మ అమ్మాయినో రెడ్డి అమ్మాయినో ప్రేమించాడు అనుకోండి, ఏమైంది వాడి గతి? ఇదిగో సూర్యాపేటలో ఏం జరిగింది అదే జరిగింది. కాబట్టి మిత్రులారా, నేను ఎక్కువ టైం తీసుకోకుండా చెప్తాను మీకు విషయం. కులతత్వాన్ని తగ్గించడమే కులాంతర వివాహాలకి మార్గము సుగమం అవుతుంది. కులతత్వం తగ్గిన తర్వాత కులాంతర వివాహం చేసుకుంటే వాళ్ళు కొంచెం దగ్గరగా ఉన్న కుటుంబాలలో పెళ్లి చేయండి. బీసీలో ఉన్న బీసీలోకి పెళ్లి చేయండి, ఎస్సీలో ఉన్న ఎస్సీలకు పెళ్లి చేయండి, తర్వాత ఎస్సీలో ఉన్నటువంటి కులాలన్నింటిలో కూడా కలిపి పెళ్లిళ్ళు చేయండి. అంతేగాని ఏదో వీళ్ళు ప్రేమించుకున్నారు కాబట్టి 80, 18, 20 సంవత్సరాల వయసులో ఏం బుర్రకెక్కదు వాళ్ళకి, సమాజం తెలియదు వాళ్ళకి, ఇప్పుడు అసలే తెలియదు ఈ కాలంలో. కాబట్టి ఆ ఆండ్రాయిడ్ ఫోన్ చూసుకొని దాంట్లో పడిపోయి నాశనమవుతారు. దాన్ని కాకుండా కులవృక్ష వ్యతిరేక పోరాట కేవీపీఎస్ ఏదైతే ఉందో ఇది కులతత్వాన్ని తగ్గించే ఏ విధంగా తగ్గించాలనేటువంటి మార్గాలు వెతకాలి. ఆ మార్గాలు వెతికితే అప్పుడు కులాంతర వివాహాలు జయప్రదం అవుతాయి. అప్పటికి కూడా ఉన్నత కులంలో ఉన్నటువంటి అబ్బాయి ఇంటికి అధమ కులంలో ఉన్నటువంటి అమ్మాయి బంధువులు రానియరు. ఉన్నత కులంలో ఉన్నటువంటి అమ్మాయి ఇంటికి అధమ కులంలో ఉన్నటువంటి అబ్బాయి ఇంటి బంధువులు రానివ్వరు. ఒక టేబుల్ మీద పెట్టి అన్నం పెట్టరు. ఇది నేను స్టడీ చేసినటువంటి కులాంతర వివాహాల యొక్క చరిత్ర. నేను కులాంతర వివాహాలకు వ్యతిరేకం కాదు, బట్ అవి అన్ఈవెన్ ఇన్ఈక్వాలిటీతో ఉండొద్దు. ఒకళ్ళు తక్కువ ఒకళ్ళు ఎక్కువ అనే పద్ధతిలో ఉండటానికి వీల్లేదు. ఆ పిల్లలు ఏ విధంగా పెరుగుతారంటే చాలా స్ట్రెస్లో పెరుగుతారు, మెంటల్గా చాలా స్ట్రెస్ఫుల్ కండిషన్లో పెరుగుతారు. కాబట్టి దీన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి వాళ్ళిద్దరి మధ్యన జరిగిన సంత భగవాన్ వీళ్ళకి జరిగిన లెటర్స్ చదివి కులాంతర వివాహాన్ని అంబేద్కర్ ఎంకరేజ్ చేశాడు, దానివల్లనే కులం తగ్గుద్దని చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు. కులానికి ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి ఆ శాస్త్రీయ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో, అశాస్త్రీయ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగలబెట్టంది మాత్రం ఈ సమాజం బాగుపడదు. అసలు ఈ సమాజం ఎప్పుడైనా మీటింగ్ పెడితే నా విజ్ఞప్తి ఏమిటంటే కుల విషయ వ్యతిరేక పోరాట కమిటీకి రాజ్యాంగ పీఠిక చదివి మనుస్మృతిని తగలబెట్టి, ఈ కులాల కారణం మనుస్మృతి కాబట్టి మనుస్మృతిని తగలబెట్టి అప్పుడు మన కార్యక్రమాలు మొదలు పెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భారత్.